ఇది నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రం. ప్రతిరోజు ఇక్కడ ఇదే పరిస్థితి. రోడ్డు చాలా ఇరుకుగా ఉండటంతో రెండు వాహనాలు ఎదురెదురుగా వస్తే చాలు ఎటు కదలలేని ట్రాఫిక్ జామ్. ఒక్కసారి జామ్ అయితే వందల మీటర్ల దూరం వరకు వాహనాలు నిలిచిపోతున్నాయి. అత్యవసర వాహనాలు, ఆసుపత్రికి వెళ్లే వాళ్ళు సమయానికి వెళ్ళలేని పరిస్థితి. రాత్రి సమయంలో అయితే ప్రమాదం ఇంకా ఎక్కువ. స్ట్రీట్ లైట్లు సరిగ్గా లేవు, ట్రాఫిక్ నియంత్రణ లేదు. అపాయం ఎప్పుడైనా జరగవచ్చు. ఎన్నేళ్లుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఇప్పటి వరకు శాశ్వత పరిష్కారం మాత్రం లేదు. ఇది ఒక్కరి సమస్య కాదు, ఇది ప్రతిరోజు ప్రయాణించే ప్రజల సమస్య. సంబంధిత అధికారులు స్పందించి ఈ ట్రాఫిక్ సమస్యకు తక్షణమే పరిష్కారం చూపాలని స్థానికులు, ప్రజలు కోరుతున్నారు.
ఏమని ట్రాఫిక్ లైట్స్ పాటించట్లేదనా? అట్ట చేసి ఇట్ట చేసి మన ఇంటికి టెంట పెడతారేంది?
ఏంది పెడతారు?
గుర్తుపడదాం. పోతా ఉంటాయి. చూడ, రెండు నిమిషాలు ఆత్రం అంతే.